ఆస్ట్రేలియాతో జరుగుతున్న మ్యాచ్లో రోహిత్ శర్మ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. 41 బంతుల్లోనే 92 పరుగులు చేశాడు. అసలు ఏ విధంగా ఆడాడు అన్న దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. మీలో రోహిత్ శర్మ ఫ్యాన్స్ ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి. మీకోసమే ఈ వీడియో. టీమిండియా టాస్ ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అయితే సేమ్ సినారియో అప్పుడు కూడా వన్డే వరల్డ్ కప్లో కూడా ఇలాగే టాస్ ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసే పరిస్థితి వచ్చింది. ఏంటి ఈ పరిస్థితి, మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అయిద్దా అన్న టెన్షన్. మొదటి ఓవర్ మిచెల్ స్టార్క్ వేశాడు. కేవలం ఒక పరుగు మాత్రమే ఇచ్చాడు. ఆ టెన్షన్ని మరింత రెట్టింపు చేశాడు. రెండో ఓవర్ జాష్ హజల్వుడ్ వేశాడు. విరాట్ కోహ్లీని అవుట్ చేశాడు. భారత్ ఫ్యాన్స్లో ఇంకా టెన్షన్ ఇంకా రెట్టింపు అయిపోయింది. ఏం చేయాలి, అసలు భారత్ ఏం చేస్తుంది అన్న టెన్షన్. కానీ మూడో ఓవర్లో మిచెల్ స్టార్క్ మళ్ళీ బౌలింగ్కి వచ్చాడు. ఆ ఓవర్లో రోహిత్ శర్మ ఎలా కొట్టాడంటే అలా కొట్టాడు భయ్యా. మీరు మాత్రం మ్యాచ్ చూడకపోతే ఖచ్చితంగా మ్యాచ్ అయితే చూడండి. మూడో ఓవర్లో భారత్ ఏకంగా 35 పరుగులు చేసింది. రోహిత్ శర్మ ఏకంగా 4 సిక్సర్లు బాదాడు. ఆ ఓవర్లో ఒక బౌండరీ బాదాడు. మొదటి బంతికి సిక్సర్, రెండో బంతికి సిక్సర్, మూడో బంతికి 4, నాలుగో బంతికి 6, ఐదో బంతికి డాట్, ఆరో బంతికి వైడ్ ప్లస్ 6. మొత్తం రోహిత్ శర్మ ఇన్నింగ్స్లో 8 సిక్సర్లు కొడితే ఈ ఒక్క ఓవర్లోనే 4 సిక్సర్లు బాదాడు. ఆ తర్వాత హైయెస్ట్ స్కోరర్గా సూర్యకుమార్ యాదవ్ 18 బంతుల్లో 31 పరుగులు చేశాడు. హార్దిక్ పాండ్యా 17 బంతుల్లో 27 పరుగులు చేశాడు. ఆస్ట్రేలియన్ బౌలర్స్లో స్టోయినిస్ 2 వికెట్లు, జాష్ హెజల్వుడ్ 1, మిచెల్ స్టార్క్ 1 వికెట్ పడగొట్టారు. మొత్తం భారత్ 20 ఓవర్లో 205 పరుగులు చేసింది. ఆస్ట్రేలియా 206 భారీ లక్ష్య ఛేదంతో బరిలోకి దిగనుంది. రికీ పాంటింగ్ మాట్లాడుతూ ఇక ఆస్ట్రేలియా దాదాపుగా ఓడిపోయినట్టే. ఎందుకంటే భారత్ బ్యాట్స్మెన్లలో 2023 వన్డే వరల్డ్ కప్ నాటి పగ ప్రతీకారం ఇంకా ఉన్నాయి. ఎలా చెప్తున్నానంటే ఈరోజు వాళ్ళ బ్యాటర్స్ ఆడిన తీరు బట్టే నాకు అయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఏ వరల్డ్ కప్లో కూడా భారత్ ఎంత విధ్వంసకరమైన బ్యాటింగ్ అయితే చూడలేదు అని వ్యాఖ్యానించాడు. ఇక ఆస్ట్రేలియా ఇంటికేనని కామెంట్ చేశాడు. Thank you all. జై భారత్.